Hello friends, welcome back to our channel. So ఈరోజు స్వీట్ రెసిపీ అయితే చేస్తున్నాను. సో ముందుగా ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నెయ్యి, సో ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇవి సేమే అండి, ఒక 10 రూపీస్ ప్యాకెట్ వస్తుంది కదా, ఇందులో 1 కప్ ఉంటుంది. ఓకేనా? వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ వస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనా? సో మిక్స్ చేస్తూ ఉండాలి, తొందరగా మాడిపోతాయి ఈ సేమియా వచ్చేసి. అందుకనే మిక్స్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి. సో చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెడితే, మీడియం ఫ్లేమ్లో పెట్టినా చాలా తొందరగా మాడిపోతాయండి ఇవి, తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని వీటిని లో ఫ్లేమ్లోనే బాగా ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి వచ్చేసి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఓకే అండి. సో సేమియాలు ఇలా పక్కన ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాజు బాదం యాడ్ చేసుకోవాలి. సో వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అండ్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి. సో చూసారు కదా, ఇలా బాగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కన తీసి పెట్టేసుకోవాలి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశానండి, ఎందుకంటే ఆల్రెడీ వేడిగా ఉంది కదా. సో చూస్తున్నారు కదా, పొగలు వస్తున్నాయి. పాలు ఇప్పుడే వేసేసామనుకోండి, ఇంత వేడిలో చిట్లుతాయన్నమాట. సో గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఓకే అండి. సో ఇప్పుడు ఇందులో పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3/4 లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఓకే అండి. సో ఈ బౌల్లోనే నేను కొద్దిగా వాటర్ అయితే వేసి ఈ పాలలో యాడ్ చేస్తున్నాను. ఓకే అండి. సో ఇందులో వాటర్ కూడా యాడ్ చేసాం కదా, ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. పాలు కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోకండి. ఓకేనా? అలాగే నేను ఆఫ్టర్నూనే ఈ సగ్గు బియ్యం కూడా సో 2 టైమ్స్ శుభ్రంగా కడిగి నానబెట్టేసాను అనమాట. ఓకేనా? సో 4-5 అవర్స్ అవుతుంది నానబెట్టేసి.
ఓకే అండి. సో ఇక్కడ పాలు బాయిల్డ్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇందులో మనం సోక్ చేసి పెట్టుకున్న సగ్గు బియ్యం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా సేమియా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఉండలు ఉండలుగా అయిపోయింది, అందుకని వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సగ్గు బియ్యం అలాగే సేమియా రెండు కూడా బాగా ఉడికేంత వరకు వీటిని పాలల్లోనే ఉడికించుకోవాలి. ఓకేనా? సో కొద్దిగా ఇలా అంటే సేమియా అయినా సగ్గు బియ్యం అయినా ఉండలుగా ఉంటే కనుక మొత్తం ఫ్రీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఈ సేమియా సగ్గు బియ్యం రెండు ఉడికేంత వరకు పాలలోనే బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడ సగ్గు బియ్యం వచ్చేసి నేను పావు కప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే తగ్గించి అయినా వేసుకోవచ్చు. మా పిల్లలకి సగ్గు బియ్యం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఇవి కుక్ అయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి కదా, సో వాటర్ బబుల్స్ లాగా అయిపోతాయి కదా, అందుకని ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట మా పిల్లలకి. అందుకని నేను పావు కప్ అయితే తీసుకున్నాను. మీరు వద్దు అన్నీ అనుకుంటే కనుక తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఓకేనా? చూస్తున్నారు కదా, బాగా దీన్ని కుక్ చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. మీరు సన్న సగ్గు బియ్యం తీసుకుంటే కనుక సోక్ చేసి పెట్టే అవసరం లేదండి, డైరెక్ట్గా వేసిన అవి కుక్ అయిపోతాయి. ఇవి లావు సగ్గు బియ్యం కాబట్టి నేను కొద్దిగా సోక్ చేసి అయితే పెట్టాను. సో ఇవి పూర్తిగా బాయిల్ అయిపోయాయా లేవా ఎలా తెలుసుకోవాలంటే, ఇక్కడ సగ్గు బియ్యం లోపల వైట్ లేయర్ కనిపిస్తుంది కదండి, అది వైట్ లేయర్ పూర్తిగా పోయి పూర్తిగా సగ్గు బియ్యం ట్రాన్స్పరెంట్గా అయితే బాయిల్డ్ అయిపోయినట్టు. ఓకేనా? సో ఇందులో ఇంకా లోపల వైట్ లేయర్ అనేది కనిపిస్తుంది కదా, సో ఇంకా కుక్ అవ్వాలి ఇది. ఓకే అండి. సో ఇక్కడ చూడండి, సో సగ్గు బియ్యం కూడా పూర్తిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో షుగర్ వేస్తున్నాను. ఓకేనా? సో ఇక్కడ చూసారు కదా, చిన్న గిన్నెతో 1.5 కప్ షుగర్ అయితే వేస్తున్నాను. ఇది నార్మల్ స్వీట్గా ఉంటుందండి, అంటే ఎక్కువ స్వీట్గా ఉండదు, నార్మల్ స్వీట్గా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్న బౌల్ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 బౌల్స్ అలా తీసుకోవచ్చు, 2, 2.5 తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ షుగర్ మొత్తం బాగా ఇంకా కుక్ చేసుకోవాలండి. అలాగే ఇందులో యాలకుల పొడి వేసుకొని ఒక 5 to 7 minutes వరకు కుక్ చేసుకోవాలి. మనం ఇప్పుడు కుక్ చేసుకుంటే ఇది 2 డేస్ అయినా ఉంటుందండి, 2 డేస్ అయినా బాగుంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. ఓకేనా? సో ఇప్పుడు షుగర్ వేసిన తర్వాత కుక్ చేయకుంటే సరిగా మార్నింగ్ లోపల ఇది అయిపోతుంది, ఇంకా దీని పని తినడానికి పనికి రాదు. ఓకేనా? సో బాగా కుక్ చేసుకోండి షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 to 7 or 10 minutes వరకు.
సో ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా తొందరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు లేదా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా తొందరగా చేసేయచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. సో చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ స్వీట్ ఎక్కువ టేస్టీగా ఉండాలంటే పాలు కూడా చిక్కగా ఉండాలండి. ఎక్కువ మనం వాటర్ కలిపేస్తే అందులో స్వీట్ అంత టేస్టీగా అయితే ఉండదన్నమాట. సో పాలు ఎంత చిక్కగా ఉంటాయో అంత ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట స్వీట్ కూడా. ఓకే అండి, సో మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి. ఏమైనా స్వీట్ చేస్తే నాకు కామెంట్స్ తక్కువ వస్తాయి కానీ ఫోన్లు మాత్రం వస్తాయి, ఈరోజు ఈ స్వీట్ చేశారా, ఆ స్వీట్ చేశారా అని. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ అండి నేను చూపించేవైతే. ఓకేనా? సో లాస్ట్ టచ్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇవే అని కాదండి, మీ దగ్గర ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, సో చూసారు కదా రెసిపీ. మరి నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా?